అభయం ప్రజల ఏపీ న్యూస్ కి స్వాగతం. కాకినాడ జిల్లా ప్రత్తిపాడు మండలం రాచపల్లిలో యాదవ సంఘం ఆధ్వర్యంలో ఆందోళన. పూర్వం నుండి తమ ఆధీనంలో ఉన్న స్థలాన్ని వేరే వర్గీయులు ఆక్రమణ చేపడుతున్నారని అడ్డగింపు. రాచపల్లి గ్రామంలో సర్వే నెంబర్ నూట యాభై ఏడు బై రెండులో సుమారు సున్నా పాయింట్ ఆరు సున్నా సెంట్ల స్థలం యాదవులకు కేటాయింపు జరిపి చాన్నాళ్లుగా వారి ఆధీనంలో ఉంది. ఇటీవల కాలంలో వ్యక్తి పూర్వం మాదేనంటూ పలు ఇబ్బందులు గురి చేస్తున్నారు. పూర్వం నుండి యాదవ సంఘం చెందిన స్థలం రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో కొంతమంది రాజకీయ పెద్దలు డాక్యుమెంట్లు పుట్టించి ఈ స్థల ఆక్రమణ చేయడానికి పూనుకున్నారని ఆరోపణలున్నాయి. అయితే గ్రామ పెద్ద ఎంపీటీసీ బుద్ధరాజు చంటిరాజు యాదవులకు మద్దతుగా నిలబడ్డారు. ఈ స్థలంలో యాదవ కమ్యూనిటీ భవనం నిర్మాణం చేపట్టే యోచనలో గ్రామంలో యాదవులంతా ఐకమత్యంతో పోరాటం చేస్తున్నామన్నారు.
మేము ఇచ్చిన తప్పులు పట్టించుకున్నాం. ఆ ఆక్రమించలేదు రాజుగారు. ఇవాళ పని పనిమాల ఇవాళ వస్తున్నారు. ఇవాళ ఏం చేద్దాం? అలాగే పూర్వం పడుతుంది అయింది కాదు, ఆయన బాబుది కాదు.
మంచోడికి చెడ్డోడిది, బాపమోడికి కుర్రోడిది. ఏనాడు మా తాతలు తాతలు ముత్తాతలు కానించి
ఆక్రమించుతాడు, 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 ఆక్రమించుతాడు. దొడ్డి బాత్రూమ్ దొడ్డి మాది, మాది, మాదే. ఆక్రమించిన దొడ్డి ఎన్ని తరాలు దాటిపోయిందో మాకు తెలియదు. ఆనాటి నుంచి ఈనాడు మాకు కావాలంటున్నారు. ఇవాళ దెంగ నాకు వస్తున్నారు. ఇవాళ ఇవ్వనా కుదరదు. మాది దొడ్డి,
మాకు ఇప్పించాలా?
మాకు ఇప్పించాలా?
మా ఆడవాళ్ళు మరుగు మాకు ఇప్పించాలా?
ఆక్రమించాలా? ఆక్రమించాలా?
మాకు ఇప్పించాలా?
ఆక్రమించిన దొడ్డి, ఆక్రమించిన దొడ్డి, ఆక్రమించాలా?
మాకు ఇప్పించాలా? అక్కడ
ఆడపిల్లలకి ఉన్న ఉన్న వాళ్ళు ఎక్కడ పోతామండి? ఎక్కడ పోగలమండి? సీసీ కెమెరాలు పెట్టేస్తే ఎక్కడ ఎక్కడ పోగలమండి? తాతలు తాతలు కానీ
కానించి వచ్చింది ధనాన్ని ఇలా కుక్కలు పెట్టి ఇలా దానం పెడుతున్నారు.
ఎప్పుడు పట్టి ఎప్పుడు పెట్టండి?
ఆడవాళ్ళు అమ్మో అమ్మో చికెన్ కమాలని పెట్టారు. అలా పెట్టచ్చు బాబు,
మా గుద్దలు అందులో పడి నాకు.
తప్పు తప్పు.
నూట యాభై ఏడు బై రెండులో జరుగుతున్న వివాదం ఏమిటంటే, గత ఎనభై సంవత్సరాల క్రితం ఇది యాదవులకి దగలపడింది. వాళ్ళు వాళ్ళ కార్యక్రమాలు ఉపయోగించుకుంటూ ఈ మధ్యకాలంలో ఒక కమ్యూనిటీ హాల్ నిర్మించుకోవాలనే ఆలోచనలో ఉండగా కొందరు రాజకీయ నాయకులు స్వార్థపరులు కలిసి దీన్ని విఏ విఆర్ఓ పొజిషన్ సర్టిఫికేట్ సంపాదించుకొని రిజిస్ట్రేషన్ తెచ్చి ఆ డాక్యుమెంట్తో మాదైన దురుద్దేశంతో దీన్ని దగలపరుచుకోవాలని చూస్తుండగా దాన్ని అడ్డుకోవడం జరిగింది. దాని మీద లీగల్గా వెళ్ళారు, వెళ్ళినా కౌంటర్ వేయడం జరిగింది. కాబట్టి అది యాదవులకి ఈ భూమి చెందేలాగా న్యాయం చేయాలని, దీన్ని వాళ్ళకి న్యాయం చేయాలని కోరుతున్నాను. అలాగే నలభై సంవత్సరాల క్రితం దీనికి ఒక సర్పంచ్ గారు కూడా గోడ కట్టి వాళ్ళకి ఒక రూపు చేయాలని కూడా చేశారు. దాని రూపురేఖలు కూడా పడిపోయిన గోడ ఆనవాళ్ళు కూడా ఉన్నాయి. గత రెండు సంవత్సరాల క్రితం ఇదే దాంట్లో యాదవులను అడిగి ఊరికి అందరికీ ఉపయోగపడతారనే ఉద్దేశంలో వాటర్ ట్యాంక్ కూడా ప్లేస్ ఇచ్చారు. అటువంటి దాన్ని ఇవాళ ఒక విఆర్ఓ పొజిషన్ సర్టిఫికేట్తో డాక్యుమెంట్ సృష్టించి మాది అనే దురుద్దేశంతో పోలీసులు పెట్టి అరెస్ట్ చేస్తున్నారు. కాబట్టి వాళ్ళకి ఆ స్థలం ఇప్పించాలా, పోలీసు కేసు వాళ్ళకి న్యాయం చేయాలని నేను కోరి ప్రార్థిస్తున్నాను.